లో ఒక 3 BHK apartment లోని ఫ్లాట్ లో 3 seater sofa cumbed lounger with storage మరియు దాంతోపాటు ఒక పవర్ బటన్ మోటరైజ్డ్ రెక్లైనర్ అనేది ఇప్పుడే డెలివరీ ఇవ్వడం జరిగింది. అది ఏ విధంగా ఉంది మనం చూద్దాం. ఇదిగోండి, హాల్లోకి రాగానే మెయిన్ గా మనం చూసేది టీవీ యూనిట్. ఈ టీవీ యూనిట్ ఎంత అందంగా బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారో దాని ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్ లో కూడా మేము కూడా అందంగా టోటల్ ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ ప్రకారం క్రీమ్ కలర్ తో 3 సీటర్ సోఫా కంబెడ్ మరియు లాంజర్ విత్ స్టోరేజ్ మరియు అదర్ సైడ్ ఉన్నటువంటి స్పేస్ ని యూటిలైజ్ చేసుకుంటూ ఇక్కడ పవర్ బటన్ మోటరైజ్ రెక్లైనర్ అనేది చేయడం జరిగింది. ఇందులో ఉన్నటువంటి యొక్క 3 సీటర్ సోఫా కంబెడ్ లో 3 పర్సన్స్ కంఫర్టబుల్ గా కూర్చోవచ్చు, కాలు చాపుకుని కూర్చోవచ్చు. అది ఏ విధంగా ఉంది అనేది మీకు పూర్తిగా చూపిస్తాను. ఇదిగోండి, ఒక 3 seater sofa cum bed open చేశాను. ఇందులో 3 పర్సన్స్ కంఫర్టబుల్ గా కాలు చాపుకుని ఎదురుగా టీవీ యూనిట్ ఉంది కాబట్టి 65 inches big LED TV రాబోతుంది కాబట్టి గంటల పాటు టీవీ చూసేందుకు, గంటల పాటు టీవీలో మూవీ చూడొచ్చు, రెస్ట్ తీసుకోవచ్చు, మెడ నొప్పి రాకుండా ఇది దోహదపడుతుంది హెడ్ రెస్ట్ అనేది. ఇది మళ్ళీ ఇలా ఇది క్లోజ్ అయిపోయింది. ఇందులో ఉన్నటువంటి స్టోరేజ్ హ్యాండిల్, స్లిమ్ స్టోరేజ్ హ్యాండిల్లో ఏదైనా చిన్న చిన్న వస్తువులు ఏదైనా పెట్టుకోవచ్చు. వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్. ఇది క్లోజ్ చేశాను. లాంజర్ పై కూడా కాలు చాపుకొని కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఈ హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుని కంఫర్టబుల్గా మరింత మెడ నొప్పి రాకుండా ఎక్కువసేపు కూర్చొని తల అంచుకొని రిలాక్స్ అవ్వచ్చు. ఈ యొక్క లాంజర్లో బాటంలో ఉన్నటువంటి స్టోరేజ్ కనుక మనం గమనిస్తే బెడ్షీట్స్ కానీ, పిల్లోస్ కానీ, బుక్స్ కానీ, పేపర్స్ కానీ ఏదైనా పెట్టుకునేందుకు లాంజర్ బాటంలో స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. ఈ 3 seater sofa cum bed lounger with storage చూశారు కదా. ఈ పవర్ బటన్ మోటరైజ్ రెక్లైనర్ కాబట్టి ఇదిగోండి ఇక్కడ బటన్ ప్రెస్ చేస్తున్నాను. బటన్ ప్రెస్ చేశాను, ఓపెన్ అవుతుంది. 8 to 10 seconds. ఒక పొజిషన్లో రిలాక్స్డ్గా ఎదురుగా టీవీ యూనిట్ ఉంది కాబట్టి గంటల పాటు మూవీ చూసేందుకు మోర్ కంఫర్ట్ అనేది రిలాక్స్కి. 8 to 10 seconds button press చేశాను, ఓపెన్ అయింది recliner. 8 to 10 seconds button press చేశాను, టోటల్ క్లోజ్ అయిపోయింది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.